మా మేడం నేను స్టోర్కి వెళ్ళి రెండు మూటలు బియ్యము, రో- ఒక చక్కెర మూట, చ- అలాగే చికెను, నూనె, పాల డబ్బాలు, అలాగే పేస్ట్ టమాటో తెచ్చినాం అనమాట. మా మేడం ప్రతి ఒక్క నెలలో ఒకటిన్నర మూట బియ్యం తెస్తుంది. అవన్నీ తెచ్చినట్టన్ని మురుగ పెడుతున్నాను అనమాట. అయిపోను కూడా అయిపోలేదు. అట్టన తేకనన్నా ఉండదు. లెక్క కూడబెట్టుకునేది మాత్రం వీళ్ళకి తెలియదు అనమాట. జీతాలు వచ్చినాయంటే మూడు రోజులకల్లా అయిపు చేస్తుంది మా మేడం. వెయ్యి దినార్లు వస్తుంది అంటే మన ఇండి డబ్బులు లెక్కేయండి. అలాగే మా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో పార్టీ జరుగుతుంటే అక్కడికి తీసుకొని వెళ్ళింది నన్ను. సూపర్గా అంటే సూపర్గా ఉంది ఫుడ్ అయితే. ఇక్కడ దివానీలో మా పిల్లు వాళ్ళ మనవడు అయితే ఇక్కడ కూర్చొని గేమ్ ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ వద్దు తీసి అని చెప్పి ఆడ బ- కింద కూర్చోడు మా మనవడు, పైన కూర్చుంటాడు. ఆడ పెట్టా అని చెప్పింది. నేను అడిగాను, మీ మనవడు చెప్పాడు అక్కడ పెట్టానంటే చెప్పాడు నాకు అని చెప్పింది. సరే అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు మనకి ఎందుకులే అని చెప్పి అన్ని ఆడ తీసి ఆడ ఎదురుగా పెట్టాను అనమాట. పెట్టాను కల్లా వాళ్ళ మనవడు వచ్చి నా మీద కడిచాడు. నువ్వు ఆడి నుంచి తీవనిందంటే మీ అమ్మమ్మ తీసి ఆడ పెట్టింది, నాకేం సంబంధం లేదని చెప్పాను. బండ్లు పార్కింగ్ చేసుకునే కాడ టమాటో చెట్టు మొలిచింది అనమాట. నేను నీళ్ళు పడతా అది ఇంచేసాను, అది పొరపాటుకి ఇరిగిపోయింది అనమాట. ఇంకా చచ్చిపోతుందేమో అని చెప్పి చాలా బాధపడ్డాను. మొత్తానికి అయితే అది బతికి ఆరు కాయలు కాసాయి. కొమ్మ ఇరిపిన కొమ్మకే కాసాయి అనమాట. చాలా ఆనందంగా ఉన్నది నాకైతే.